మీరు ర్యాపిడోనే చేస్తారా?
అయ్యన్నా.
మీరు ర్యాపిడో చేస్తారా? ర్యాపిడో చేస్తారా మీరు కూడా?
జొమాటో.
జొమాటో. ఓకే. అవుతుందా బాగానే? డైలీ బాగానే అవుతుందా?
డైలీ काम हो रहा है। हाँ, हो रहा।
Okay, bye. మనకు వచ్చేసి 4:42కి ఆర్డర్ వచ్చింది, ఎస్ఆర్ నగర్ టు కాచిగూడ. మనమైతే పికప్ లొకేషన్లోకి వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. మీకైతే ఒకటే చెప్పాలనుకున్నా friends, please subscribe to my channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనమైతే పికప్ లొకేషన్లకి దగ్గరలో ఉన్నాము. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను నేనైతే. చూద్దాం ఫ్రెండ్స్ ఏమవుతుందో.
Kacheguda railway station.
OTP sir.
2054.
Okay sir, ఇక్కడ
ఎంత టైం పడుతుంది?
ఏదో కింద పడినట్టుంది.
పద.
ఓకేనా sir? ఓ 25 minutes. OTP.
6353754.
Okay ma'am. Okay.
81. Hi friends, good morning to all. Welcome to our channel DN VLOGS 1432. Present మనం వచ్చేసి కస్టమర్ లొకేషన్లో ఉన్నాం. ఇది వచ్చేసి సనత్ నగర్ బస్ స్టాండ్ దగ్గర near by to Secunderabad railway station.
219 219 95.
Sir OTP 2195 ఎక్కడ సార్? డ్రాప్ లొకేషన్లోకి వచ్చేసాము. 116 sir.
हाँ, वही तो मैं इधर किधर इधर के रोड पे।
ఆర్డర్ వచ్చింది, సనత్ నగర్ టు ఓల్డ్ సిటీ వెళ్తున్నాం. ఇది వచ్చేసి 16 కిలోమీటర్లు ఉంది. మనం 6:05కేమో మనకు ఆర్డర్ వచ్చింది. టుడే వచ్చేసి 18/8 ఆగస్టు 2024.
लेफ्ट साइड पूरा लेफ्ट साइड
రైట్ బస్.
आप इधर से निकल जाओ, मेरा आटा नहीं लगा।
ఓకే,
अन्ना अन्ना अमाउंट बोलो अन्ना। वाह, सर में गर्म हो जाती है।
మేము మీరు ర్యాపిడోనే చేస్తారా?
అయ్యన్నా.
మీరు ర్యాపిడో చేస్తారా? ర్యాపిడో చేస్తారా మీరు కూడా?
జొమాటో.
జొమాటో. ఓకే. అవుతుందా బాగానే? డైలీ బాగానే అవుతుందా?
డైలీ काम हो रहा है। हाँ, हो रहा।
Okay, bye.
Vehicle professionally like a pro scanner.
View చూడండి, ఇది చాలా బాగుంటుంది వ్యూ. ఇది వచ్చేసి మన ట్యాంక్ బండ్ దగ్గర లుంబిని పార్క్ అని ఉంది కదా, ఆ రోడ్డు. ఇది పిట్ స్టాప్ అంటే ఏదో. ఇక్కడ సర్కస్ జరుగుతుంది friends. Lumbini park to JBS bus stand.
आना।
ఏం లేదు బ్రో. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాం మనం. 76 by 76. Hi friends, ఇప్పుడు వచ్చేసి మనం కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంటే ఆర్డర్ వచ్చింది 15 కిలోమీటర్స్. ఎగ్జాక్ట్గా లొకేషన్ అయితే తెలియదు ఎక్కడ అనేది. వెళ్దాం pickup location.
Subscribe for more content.